గీతా కార్మిక సంఘం తెలంగాణ రాష్ట్ర అధ్యక్షుడిని. ఈరోజు రాష్ట్రంలో తెలంగాణ రాష్ట్రంలో డెబ్బై ఐదు లక్షల మంది గౌడ జనాభా ఉన్నారు. అందులో ఇరవై లక్షల మంది పైగా ఈ కులవృత్తిపై ఆధారపడి జీవిస్తున్నారు. రాష్ట్ర వ్యాప్తంగా నాలుగు వేల నాలుగు వందల నలభై రెండు సొసైటీలు, ఎనిమిది వేల పైనగా టీఎఫ్టీలు లైసెన్సులతో ఈ వృత్తిని సాగిస్తున్నారు. అన్ని కుల వృత్తుల్లో ప్రభుత్వానికి పన్ను చెల్లించదు. కానీ గౌడ కులవృత్తి, గీతాకార్మిక కులవృత్తి నుంచి ప్రభుత్వానికి ఇరవై ఐదు నుంచి యాభై కోట్ల రూపాయలు ప్రతి సంవత్సరం ప్రభుత్వానికి చెల్లిస్తుంది. కానీ ప్రభుత్వం నుంచి మాకు మాత్రం ఎలాంటి ఉపయోగాలు లేవు. ఇటీవల పం రెండు వేల పదిహేడు పద్దెనిమిది సంవత్సరానికి గాను బడ్జెట్లో బీసీలకు, కులవృత్తుల వారికి ఉపయోగకరమైన బడ్జెట్ ఉందని చెప్పి ప్రకటించారు. కానీ అది సంతోష విషయమే. కానీ గీతా కార్మికుల విషయం మాత్రం పట్టించుకోవడం లేదు. మాకు మేము గతంలో కూడా డిమాండ్ చేశాం, మాకు బడ్జెట్లో వెయ్యి వెయ్యి కోట్లు కేటాయించాలి గీతా కార్మిక వృత్తిని ఆధునీకరణ చేయడం కోసం. ఆర్థిక సహకార సంస్థను పదిహేనుల పదిహేను మూతపడిపోయింది. దాన్ని పునరుద్ధరించి దాని ద్వారా ఉపాధి కల్పించడం అవసరం ఉందని గతం నుంచి కూడా డిమాండ్ చేసుకుంటూ వస్తున్నాం. దాన్ని ప్రభుత్వం పట్టించుకోవడం లేదు. ఆర్థిక సహకారం పునరుద్ధరించాలి. అలాగే చెట్ల మధ్యలో ఉండే గీతా కార్మికు కూడా ప్రతి ప్రమాదకరమైన వృత్తి ఇది. ఏ ఎక్కడి నుంచి ఏ పాము వస్తుందో, ఎక్కడి నుంచి పైనుంచి పడిపోతాడో అనే ఇది ఉంది. ఇప్పటి వరకు తెలంగాణ రాష్ట్రంలో రెండు వందల యాభై నుంచి మూడు వందల మంది గీతా కార్మికులు చెట్లపై నుంచి పడిపోయి చనిపోయారు. ఐదు లక్షల రూపాయలు ఇస్తామని చెప్పి సంవత్సరం కింద ఎక్స్గా ప్రకటించారు. కానీ ఇప్పటివరకు అమలు కాలేదు. మాటల వరకే తప్ప చేస్తున్న వరకు రాలేదు. అది ప్రభుత్వంలో ఉండే మా గౌడ కులస్తులు కూడా దీనిపైన కొంచెం ఇది చేసి ప్రభుత్వం పైన ఒత్తిడి తెచ్చి కార్మికులను కాపాడ.